జై మార్కండేయ, జై
జై పద్మశాలి.
జై జై పద్మశాలి.
పద్మశాలి.
ముఖ్యంగా మా పద్మశాలులకు అన్ని రంగాలలో అన్యాయం జరుగుతుంది. ఇదే విధంగా ఇప్పుడు ఉదాహరణగా ఉదాహరణగా తీసుకుంటే నల్గొండ జిల్లాలో పొన్నం కైలాష్కు ఏదైతే చాలా అన్యాయం జరిగింది, మేము జిల్లా పద్మశాలీలందరం దాన్ని వ్యతిరేకిస్తున్నాం. కావున మా పొన్న కైలాష్ నేతకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మండలాధ్యక్ష పదవిని వద్దు అని చెప్పి
జిల్లా అధ్యక్షుడు, జిల్లా కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు.
మనగా జిల్లా జిల్లా అధ్యక్షుడు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు,
నల్గొండ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఇవ్వడాన్ని వాళ్ళు సమర్థిస్తలేరు, ఒప్పుకోలేదని చెప్పి మాకు పత్రికాముఖంగా తెలిసింది. అదేవిధంగా కాబట్టి అతనికి న్యాయం జరగాలి. న్యాయం జరగనప్పుడు మాత్రం మేము గ్రామ గ్రామాన నిరసనలు తెలుపుతూ మీ ముందుకు వస్తాం. మేము ఏం సత్యాగ్రహాన్న నిరాహార దీక్ష అన్న పట్టి సాధించుకుంటాం. అంతకు ముందే మీరు మా మీద ప్రేమ ఉంచి నల్గొండ డిస్టిక్ కైలాష్ నేతకు తప్పకుండా న్యాయం చేస్తారని చెప్పి మనం చేస్తున్నా.
జిల్లా అధ్యక్షుడు.
ఈ ఇదే సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మా పద్మశాలి ముద్దు బిడ్డలందరం మీకు మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పి కూడా విన్నవించుకుంటున్నా. ఇది చాలా తప్పు, అన్యాయం. మీరు ఇప్పటికీ మా పద్మశాలిలో ఆల్ ఇండియాలో కూడా చాలా తక్కువ, అంటే లేనే లేరు. మా రాజకీయంగా ఎదగనిస్తలేరు. అంటే మా సొంతంగా న్యాయంగా సంపాదించుకున్న డబ్బు వృధా చేయకుండా మేధస్సుతో రాజకీయం చేద్దామంటే కుదురుతలేదు. డబ్బు పరంగానే రాజకీయం చేయాలంటే మా పెద్దలు సంపాదించలే, మా తాతలు సంపాదించలే. ఏ విధంగా మనం రాజకీయం చేయమంటారు? ఇది నిజాయితీగా రాజకీయం చేస్తా అంటే వీళ్ళు తాపకుక్కలు, రెడ్డిలు, దొరలు, ఉన్నత కులాలస్తులు మా పద్మశాలకి ఏమబడ్డారు. ఈ పద్ధతి కాదు కదా. చాలా ఆలోచించండి. ఈ క్రమశిక్షణ గల వ్యక్తులకి అంటే ఈ కుల ఈ కులంకే క్రమశిక్షణ ఉందని చెప్పి అందరు ఒప్పుకుంటున్నారు. కాబట్టి మా క్రమశిక్షణ మా కులానికి సంబంధించినటువంటి పెద్దలు రాజకీయంగా ఎవరు ముందుకొచ్చినా మీరు సమర్థించి ఉన్నత స్థానంలో ఉంచాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. ప్రత్యేకించి ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మనవి చేస్తున్నా, తప్పకుండా మాకు న్యాయం చేయాలని చెప్పి మనవి చేస్తున్నా. జై పద్మశాలి, జై మార్కండేయ.
జై మార్కండేయ,
ముఖ్యంగా మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి విన్నవిస్తున్నా, విన్నవించుడు కాదు, ఇది చాలా పొరపాటు. మీ కులం వాళ్ళే పైకి రావాలి, మా కులం వాళ్ళు పైకి రావద్దని ప్రతి అంటే కనీసం ఒక ఊరుకు ఒక రెండు రెండు కుటుంబాలు లేవు మీ కనీసం ఒక యాభై యాభై కుటుంబాలని మా పద్మశాలి ప్రతి విలేజ్లో తెలంగాణలో ఈ వీరంతా అనుకుంటే మీరు మీరు డిపాజిట్ కూడా దక్కదు. అందుకని హెచ్చరిస్తున్నాం సార్, మీరు తప్పకుండా మా మా పద్మశాలి విషయం అడ్డం వస్తే మాత్రం మేము మర్యాద ఉండదు. కాబట్టి వెంటనే మీరు తిరుగు లెటర్ సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి నేను విన్నవించుకుంటున్నా. Thank you sir.
జై పద్మశాలి.
ఈరోజు జరుగుతూ మీటింగ్ జిల్లా అధ్యక్షుడు బిచ్చు దత్తాత్రేయ గారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది. నల్గొండ జిల్లా కాంగ్రెస్ డిస్టిక్ అధ్యక్షునిగా పున్న కైలాస్ నేతను సీఎం రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రతిపాదించి వారి పేరును ప్రకటించడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ స్థానిక నల్గొండ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అతనికి ఇవ్వకుండా ఆ సొంత తమ యొక్క వ్యక్తులకు ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారికి ప్రతిపాది ప్రతిపాదించడం చాలా శోచనీయం. బీసీ వర్గానికి చెందిన పద్మశాలి ముద్దుబిడ్డకు ఈ పదవిని కాకుండా ఇంకెవరికో కట్టబెడతా అనడం సమంజసం కాదు. దీన్ని మేము పద్మశాలి జిల్లా నిజామాబాద్ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. దీన్ని కూడా ఆయన వెంకటరెడ్డి గారు పద్ధతి మార్చుకోకుంటే ఖచ్చితంగా మా పద్మశాలందరం గ్రామ గ్రామాన, మండలంలో, డిస్టిక్లో మరియు రాష్ట్రం వ్యాప్తంగా హైదరాబాద్లో కూడా ధర్నా చేయడం జరుగుతుంది. మా పద్మశాలంతా మీపై పూర్తి వ్యతిరేకం వ్యతిరేకంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మా కైలాస్ నేతను సీఎం రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ ప్రతిపాదించరు. దాన్ని అలాగే ఉంచి మా పద్మశాలకు న్యాయం చేయాలని కోరుతూ మేము మేము విన్నవిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి మరియు మహేష్ కుమార్ గౌడ్ గారికి మా పద్మశాలి డిస్టిక్ సఖ్యం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, వారికి మాకు ఆ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ, దాన్ని అలాగే కొనసాగించి వారి యొక్క పదవిని ఉంచాలని కోరుకుంటూ మేము మా పద్మశాలి నగర నా తరఫున విన్నవించుకుంటున్నాం.
జై మార్కండేయ.